నీ భార్య చనిపోతే, లేదా నీ భార్య ఒకవేళ ఒక రాంగ్ క్యారెక్టర్ కలిగి ఇష్టానుసారంగా జీవిస్తూ నిన్ను తిరస్కరించి నిరాకరించి ఇష్టానుసారం ప్రవర్తిస్తూ ఉంటే విడాకులైతే అది తర్వాత సంగతి. కానీ కొంతమంది కావాలనే మరొకరి మీద దృష్టి పెట్టుకుని మరొకరి మీద ప్రేమ పెంచుకుని ఉన్న భార్యను ఇబ్బందులు గురి చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. జాగ్రత్త సుమ, తీర్పులో నిలబెట్టేస్తాడు దేవుడు ఒక రోజున. ఉన్న భార్యను ఉన్న భర్తను కావాలని మరొకరు ఎవరి మీద మోజు పెంచుకుని వీళ్ళని తిరస్కరించి కాదని ప్రక్కకు నెట్టేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు. భార్య చనిపోయిన తర్వాత మరొక పెళ్లి చేసుకోవద్దని బైబిల్ చెప్పలేదు. ఒకవేళ నిజంగా మీనింగ్, ఒకవేళ అర్థవంతంగా ఏమైనా విడాకులు జరిగితే ఆ తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకోవద్దని బైబిల్ చెప్పలేదు. రీమ్యారేజ్ని, సెకండ్ మ్యారేజ్ని బైబిల్ ఎప్పుడు ఫార్బిడ్ చేయలేదు. కానీ ఉన్న భార్య మీద లేనిపోయిన నిందలేసేసి, ఉన్న భర్త మీద లేనిపోయిన అవమానాలు మోపేసి వీళ్ళని ఎలాగైనా వదిలించేసుకోవాలని ఇష్టానుసారం నిర్ణయం తీసుకున్నావా? ప్రియ సహోదరి వినో, ప్రియ సహోదరుడ వినో, దానికి తగిన పర్యవసానాన్ని నీ జీవితంలో అనుభవించేస్తావు. ఖచ్చితంగా దేవుడు నిలబడతాడు నిన్ను. హేరోదు అలాంటి పరిస్థితులను ఉన్న భార్యకు విడాకులు ఇచ్చేసి ఆమె మీద ఏమో నెపాలు మోసి మోపేసి హెరోదియన తన తమ్ముడు భార్యను తెచ్చుకుని ఉంచుకున్నాడు. దాన్ని బాప్తిస్మిచ్చి యోహాను తీవ్రంగా ఖండించాడు. అందుకు హేరోదు చేతిలో బాప్తిస్మిచ్చి యోహాను చనిపోతానని తెలిసిన సత్యం గురించి మాట్లాడకుండా నిలబడలేకపోయాడు. దేవుడు నా మన స్తోత్రం కలుగును గాక. సత్యం గురించి మాట్లాడకుండా ఉండలేకపోయాడు యోహాను. నీ తమ్ముని భార్యను ఉంచుకుంటే నీకు న్యాయం కాదన్నాడు. హేరోదు బాధపడ్డాడు. హేరోదు కన్నా హేరోదియ గారికి బాగా ఏమొచ్చేసింది? బాధ అయిపోయింది. సమయం కోసం ఎదురు చూస్తున్న యోహాన్ని ఎప్పుడు హతమార్చేద్దామా, సత్యం చెప్పేవాడు ఎప్పుడు గొంతు కోసేద్దామని ఆ సమయం కోసం ఎదురు చూస్తా అంటే ఒకనొక రోజున హేరోదు గారి బర్త్డే వచ్చింది. జన్మదినం రాగానే హెరోదియా కూతురైన సలోమే, తన పేరు సలోమి కాదు సలోమే, సలోమని తీసుకొచ్చి డ్యాన్స్ వేయించాడు. ఆమె నాట్యం చేస్తూ ఉంటే హేరోదు గారు ఎంత ఆనందపడిపోయాడో. అమ్మా నీకేం కావాలంటే అది కోరుకో ఇచ్చేస్తాను అనగానే ఈయన అనుకున్నాడు వజ్రాల నెక్లెస్సో లేకపోతే షాఫైరో ఎమరాల్డో ఏవో కోరుకుంటాయి అనుకుంటే ఆ ఉంది నాకు పెద్ద పెద్ద కోరికలు ఏం లేవు కానీ తలకాయ కావాలంది. తలకాయ అమ్మా ఎవరక్కడ? కుమార్తె మేక తలకాయ కూర తిందామని ఆశపడుతుంది, తెచ్చేయండి అన్నాడు. బాబా మేక తలకాయ కాదండి, అది రోజు తింటున్నాం కదండి. బాప్తిస్మిచ్ యోహాన్ తలకాయ కావాలి. She was influenced by her mother. తన తల్లి ప్రేరేపించిందట. హేరోదు ఖచ్చితంగా మంత్రముగ్ధుడైపోతాడు నీ నాట్యం చూసి. అడుగుతాడేం కావాలని, మారు ఆలోచించకుండా అడిగే బాప్తిస్మిచ్ యోహాన్ తలగొట్టేమని చెప్పు. ఆ తల ఉండకూడదు, నన్ను ప్రశ్నించిన గొంతు ఉండకూడదు. బంగారు పళ్ళెంలో యోహాన్ తలకాయని పట్టుకొచ్చేశారు. ఒక యవనస్తురాలు అడిగిన కోరిక చరిత్రకారులు చెబుతూ ఉంటారు, ప్రపంచంలో ఏ రాజు కూడా తన సొంత కూతుర్ని తన రాజ్యం ముందు డ్యాన్స్ వేయనిచ్చేవాడు కాదట. ఎందుకోసం అంటే ఆ నృత్యము మామూలు నృత్యం కాదది.
చరిత్రకారులు చెప్పే విషయాలు చాలా కొంచెం లోతుగా వెళ్తే కొన్ని విషయాలు చెప్పుకోవడానికి బాగో. అలాంటి నృత్యాలు వేయించి హేరోదు తన సొంత కూతుర్ని నలుగురు ముందు నిలబెట్టేశాడు పట్టుకొచ్చి. అంత దుర్మార్గుడు, విలువలు లేని వ్యక్తి, భయంకరమైన పరిస్థితిలో ఉన్నాడు. అందును బట్టి దేవుడు అన్నాడు, ఆ నక్కతో ఎలాగూ చెప్పండి అంటే ఫ్యామిలీ లైఫ్ బాగాలేదు, పర్సనల్ లైఫ్ బాగాలేదు, అతని యాటిట్యూడ్ బాగాలేదు, డిజైర్స్ బాగాలేదు, అతని ఉద్దేశాలు బాగాలేదు, అతని బ్రతుకంతా కూడా ఒక మాటలో చెప్పాలంటే దుష్కార్యములతో నింపబడిన జీవితం. ఈ మనయేను గారట ఎవరితో పెరిగాడట? జాగ్రత్త వినాలి. ఎందుకు ఆ మాట బైబిల్లో రాశాడు? చతుర్థాధిపతిని హేరోదుతో కూడా పెంచబడిన మనయేనో. బహుశా అలాంటి వ్యక్తితో పెరిగిన వ్యక్తిలో కూడా ఇలాంటి లక్షణాలు ఉండుండాల. హేరోదుతో కలిసే పెరిగాడు కాబట్టి ఇతను కూడా నరహంతకుడుగా, వ్యభిచారిగా, పరవా పరాయి వాళ్ళని ఆశించేవాడిగా, ఇష్టానుసారం జీవించేవాడిగా, ఒక ప్రక్క డబ్బు మరొక ప్రక్కన అధికారం ఉంది కాబట్టి నేను ఏదనుకుంటే అది జరిగిపోద్దన్న ఆలోచనలో జీవించే వ్యక్తిగా మనయేను ఉండాలి. కానీ అది అలా ఉండలా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. He chose to live for God even in a difficult circumstances. ప్రతికూల వాతావరణంలో సైతం దేవుని కోసం నిలబడాలనే ఆశించాడు. ఇందును బట్టే మనయేను భక్తుడు అని పిలిచాను, లేదా దైవజనుడు అని పిలిచాను.